ఆంధ్రప్రదేశ్ అగ్నికుల క్షత్రియ స్వర్ణకార సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మూలపేట ధర్మరాజు స్వామి దేవస్థానంలో క్యాలెండర్ను ఆవిష్కరించారు. రాబోయే నూతన సంవత్సరం ప్రతి ఒక్కరికి విజయం చేకూర్చాలని, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమంలో చిత్తాతూరు రామకృష్ణ, అధ్యక్షులు వేలూరు ప్రసాద్, ప్రధాన కార్యదర్శి సాదా గోపి, ఉపాధ్యక్షులు చిత్తాతూరు శ్రీధర్, ఉపాధ్యక్షులు మరియు సంఘం సభ్యులు, అగ్నికుల క్షత్రియులు, బంధువులు, మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను ఆంధ్రప్రదేశ్ అగ్నికుల క్షత్రియ స్వర్ణకార సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిని. ముందుగా నెల్లూరు జిల్లా మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అందరికీ 2026వ సంవత్సరం ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు మేము ఆంధ్రప్రదేశ్ అగ్నికుల క్షత్రియ స్వర్ణకార సంక్షేమ సంఘం 2026 జనవరికి ఆంగ్ల సంవత్సరాది క్యాలెండర్ని విడుదల చేయడమైనది. మేము గత 7 సంవత్సరాల నుంచి ఈ క్యాలెండర్ మహోత్సవాన్ని సాదరంగా అందరికీ తెలియజేసుకుంటూ మా సంఘ సభ్యులు, మా అగ్నికుల క్షత్రియులు సమక్షంలో విడుదల చేస్తున్నాం. అదేవిధంగా స్వర్ణకార సంక్షేమ సంఘం అభివృద్ధి కోసం విరివిగా చాలా కార్యక్రమాలను మేము ఈ గత ప్రభుత్వంలో అయితేనేమి, ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని అయితేనే కలుపుకొని చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అగ్నికుల క్షత్రియ స్వర్ణకార సంక్షేమ సంఘం నుంచి అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అందరి సహకారాన్ని, అందరి నాయకుల్ని సహకారం కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతూ.
ఆంధ్రప్రదేశ్ అగ్నికుల క్షత్రియ స్వర్ణకార సంక్షేమ సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ ఈరోజు సాయంత్రం 6 గంటలకి మూలాపేట ధర్మ దేవస్థానం నందు జరిగింది. దీంట్లో అగ్నిక్షత్రియ బంధుమిత్రులు అందరూ పాల్గొన్నారు. పూజా కార్యక్రమం చేసుకుని దిగ్విజయంగా పూర్తి చేశాము. రాబోయే కాలంలో అందరూ నూతన సంవత్సరం అందరూ బాగుండాలని కోరుకుంటూ, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.